Hi friends, welcome to my channel. Gagan Nakshatra గొంతు నలిపేస్తూ, ఇంకాస్త గట్టిగా నొక్కానంటే చచ్చిపోతావు, చెప్పు భూమిని ఎక్కడ చంపాలని ప్లాన్ చేశారో అని అరుస్తూ ఉంటాడు గగన్ నక్షత్రపై. నక్షత్ర గగన్ చేయిని విదిలించుకొని, చంపాలని ప్లాన్ చేసింది మాత్రం నిజమే బావా, కానీ అది ఎక్కడ ఏంటి అన్నది మాత్రం నాకు తెలీదు. ఇక నువ్వెన్ని ప్రయత్నాలు చేసినా వేస్ట్ బావా, రేపు మార్నింగ్ అది చూడదు అని అంటుంటుంది నక్షత్ర. కోపంగా గగన్ బయటికి వెళ్ళిపోతూ ఉంటాడు. నక్షత్ర గగన్నే ఫాలో అవుతూ ఉంటుంది. నువ్వు దాన్ని ఎలా కాపాడుతావో నేను చూస్తాను బావా అని అంటూ గగన్ కార్ స్టార్ట్ చేస్తుండగా బలవంతంగా నక్షత్ర కూడా కార్ ఎక్కి డోర్ క్లోజ్ చేస్తుంది. ఇక రోడ్స్ అన్నీ వెతుకుతూ టెన్షన్ పడుతూ ఉంటాడు గగన్. గగన్నే చూస్తూ ఉండిపోతుంది నక్షత్ర. ఇక ఎక్కడ వెతికినా భూమి జాడ కనబడకపోవడంతో కోపంగా ఒక రోడ్డు పక్కన కారు ఆపేస్తాడు గగన్. అపూర్వ కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక గగన్ కారు దిగి అపూర్వకి కాల్ చేస్తాడు. ఇక వార్నింగ్ టోన్లో ఇలా అంటుంటాడు, భూమి ఎక్కడున్నా సేఫ్గా ఇంటికి చేర్చమని చెప్పు నీ రౌడీలకి, ఇది నా బ్లైండ్ వార్నింగ్ అని గగన్ అపూర్వాని బెదిరిస్తూ ఉండగా షాక్ అవుతుంది అపూర్వ. ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని అంటూ ఉండగా, నీ రౌడీలు భూమిని కిడ్నాప్ చేసి తీసుకెళ్లారని నాకు తెలుసు, చెప్తున్నా ఖచ్చితంగా భూమి సేఫ్గా ఇంటికి చేరాలి అని అంటుంటాడు గగన్. ఇక అపూర్వ కూడా యాటిట్యూడ్గా మాట్లాడుతూ, చేరకపోతే ఏం చేస్తావు అని అంటూ కాస్త కోపంగా మాట్లాడగానే, సరే చెప్తా, ఒక సెల్ఫీ చూపిస్తా, నీ కూతురు నా దగ్గరే ఉంది అని అంటూ, నమ్మలేదు కదా సెల్ఫీ చూపిస్తా అంటూ తను నక్షత్ర ఉన్నట్టు ఒక సెల్ఫీని తీసి అపూర్వకి పంపించి మళ్ళీ కాల్ చేస్తాడు గగన్. చూసావు కదా, ఇంకా నీ కూతురు నా దగ్గరే ఉంది, ఇప్పుడు భూమికి నువ్వేం చేస్తావో అది కూడా నేను నీ కూతురికి చేస్తా. ఆ రౌడీలకి ఫోన్ చేసి భూమిని సేఫ్గా ఇంటి దగ్గర చేర్చమని చెప్పు అని గగన్ అంటూ ఉండగా ఇక భయపడి చెప్తా నా బిడ్డని ఏం చేయకు అని అంటూ కాల్ కట్ చేసి అపూర్వ రౌడీలకి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక భూమిని కిడ్నాప్ చేసి తీసుకెళ్లిన రౌడీలు అపూర్వ నుండి కాల్ రాగానే ఇంకా చంపలేదా అని అడుగుతుందేమో, పని పూర్తయ్యాకే కాల్ లిఫ్ట్ చేద్దాం అని అనుకుంటూ కాల్ కట్ చేస్తూ ఉంటాడు ఆ రౌడీలు. ఎన్నిసార్లు కాల్ చేసినా కాల్ కట్ చేస్తూనే ఉంటారు ఆ రౌడీలు. ఇక చేసేది లేక గగన్కే మళ్ళీ కాల్ చేసి వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చెయ్యట్లేదు, పని పూర్తయ్యాక లిఫ్ట్ చేద్దామని అనుకుంటున్నారేమో అని అనగానే, నేను చెప్తున్నా భూమి సేఫ్గా లేకపోతే నీ కూతురు కూడా బ్రతకదు, నీ కూతుర్ని చంపేస్తే ఆటోమేటిక్గా నువ్వు కూడా చచ్చిపోతావు అని గగన్ వార్నింగ్ ఇస్తుండగా, నేను చేసేది లేదు, నేను ఎక్కడికి తీసుకెళ్ళమన్నానో నీకు చెప్తా, నువ్వే వెళ్ళి కాపాడుకో అని అంటుంటుంది అపూర్వ. ఇక అలాగే అని ఆ అపూర్వ తను కిడ్నాప్ చేయమని చెప్పిన అడ్రస్ అంతా చెప్పేస్తూ ఉంటుంది. నా కూతుర్ని ఏం చెయ్యకు అని అంటూ ఉంటుంది, వేడుకుంటూ ఉంటుంది అపూర్వ. నా భూమి స్టేటస్ చూశాకే నీ కూతురు స్టేటస్ ఏంటో నేను చెప్తా అని అంటూ అక్కడి నుండి నక్షత్రాన్ని తీసుకొని భూమిని వెతకడానికి వెళ్ళిపోతారు. ఇక ఒక అడవి ఒక చోట కారాపేసి భూమిని బలవంతంగా దించుతూ ఉంటారు. ఇక ఏ పాప, ఈరోజు నిన్ను చంపేసి కాల్చేసి ఆ బూడిదని తీసుకెళ్తాం మేము, ఏమనుకోకే అని అంటూ ఉండగా ఆ రౌడీలని తోసేసి పరిగెడుతూ ఉంటుంది భూమి. మరోవైపు అక్కడికి గగన్ చేరుకొని అక్కడ కారు ఉండడం చూసి అంతా వెతుకుతూ ఉంటాడు. ఇక్కడ వెతుకుతున్నావేంటి బావా అని నక్షత్ర అడుగుతుండగా భూమిని ఇక్కడికే తీసుకొచ్చారు. నువ్వు కారులో కూర్చో, ఒంటరిగా నువ్వున్నావని తెలిస్తే నీపై అటాక్ చేస్తారు అని అంటూ అంతా వెతుకుతూ అపూర్వకి కాల్ చేసి ఆ రౌడీ నెంబర్ నాకు పంపించు, వాళ్ళెక్కడున్నా నేను మాట్లాడతా అని గగన్ అంటూ ఉంటాడు. పంపిస్తా, నా కూతురు నేను చేయకు అని వేడుకుంటూ ఉంటుంది అపూర్వ. నా భూమి సిచ్యువేషన్ బట్టే నీ కూతురు సిచ్యువేషన్ కూడా ఉంటుంది అని అంటూ ఫోన్ నెంబర్ని చూస్తూ అటువైపుగా పరిగెడతాడు గగన్. భూమి రౌడీలని తప్పించుకొని పరిగెడుతూ ఉండగా భూమిని గగన్ చూసేస్తాడు. ఇక ఒక్కసారిగా రౌడీలు భూమిని చుట్టుముట్టేస్తారు. ఇక గగన్ వాళ్ళని చూసి వాళ్ళ దగ్గరికి రాబోతుండగా భూమి గగన్ని చూడకుండా ఆ రౌడీలని నెట్టేసి పారిపోతూ ఉంటుంది. ఇక రౌడీలని గగన్ చితక బాధేస్తూ ఉంటాడు. నా భూమినే కిడ్నాప్ చేస్తారా అంటే చితక బాదుతూ ఉండగా రౌడీలందరూ కలిసి గగన్ని పట్టుకుంటారు. గగన్ని కొట్టబోతుండగా నక్షత్ర అడ్డం వచ్చి మా బావని కొడతాడేంట్రా, ఆ మా బావకి చిన్న గీత కూడా తగలకూడదు అని నక్షత్ర అంటూ ఉంటుంది. ఈరోజు భూమిని చంపడమే మా టార్గెట్, ఎవరు అడ్డం వచ్చినా చంపేస్తాం అని అంటుంటారు ఆ రౌడీలు. మీరు ఇక్కడ బావని లాక్ చేయండి, నేను ఆ భూమిని లాక్ చేస్తా అంటూ భూమి వెనకాల నక్షత్ర పరిగెడుతూ ఉంటుంది. ఇక రౌడీలని తప్పించుకొని గగన్ కూడా వెళ్తూ ఉంటాడు. ఇక ఆ భూమి ఒక కోల్డ్ స్టోరేజ్ బిల్డింగ్లోకి వెళ్ళడం గమనించిన నక్షత్ర కన్నింగా నవ్వుకుంటూ వెళ్తూ ఉంటుంది. అప్పుడే అపూర్వ నుండి ఫోన్ వస్తుంది. గోరెంటాకు నక్షత్రకి ఫోన్ చేసి తప్పించుకొని రమ్మని చెప్పడంతో అపూర్వ నక్షత్రకి కాల్ చేస్తుంది. ఇక అమ్మో ఇప్పుడు అమ్మ ఫోన్ చేస్తుంది ఏంటి అని అనుకుంటూ భయంగా లిఫ్ట్ చేయగా ఎక్కడున్నావు అని అపూర్వ బెదిరిస్తూ ఉంటుంది. బ్యాచులర్ పార్టీలో ఉన్నానని చెప్పాను కదా మామ్ అని నక్షత్ర అంటుండగా నువ్వు వాడితో ఉన్నావని నాకు తెలుసు, నన్ను బెదిరించి నిన్ను అడ్డం పెట్టుకొని ఆ భూమిని వాడు కాపాడాడు. నిన్ను అక్కడుంటే ఏదైనా చేస్తాడు. నువ్వు అక్కడి నుండి తప్పించుకొని వచ్చేయ్ అని అపూర్వ అనగానే అలాగే అమ్మా అని అంటూ ఫోన్ మాట్లాడుతూ ఉండగా నక్షత్రాన్ని చూసి పక్క నుండి నక్షత్రకి చెప్పకుండా భూమిని వెతకడానికి వెళ్ళిపోతాడు గగన్. ఇక కోల్డ్ రూమ్లోకి వెళ్తుంది భూమి. భూమిని వెతకడానికి అదే రూమ్లోకి గగన్ కూడా వెళ్తాడు. ఇక గగన్ ఆ కోల్డ్ రూమ్లోకి వెళ్ళిన విషయం నక్షత్రకి తెలీదు. కోల్డ్ రూమ్లోకి భూమి వెళ్ళిందని చూసిన నక్షత్ర ఈరోజు ఇందులోనే చావవే అని అంటూ గొల్లం పెట్టేసి తాళం వేస్తుంది. కానీ గగన్ వెళ్ళిన విషయం తెలీదు. గగన్ అక్కడ కూల్ రూమ్లో ఉన్న చలికి వణుకుతూ వెతుకుతూ ఉండగా భూమి ఓ పక్కన దాక్కోవడం గమనిస్తాడు. ఇక భూమి అని గగన్ అనగానే మీరా అని అంటూ పైకి లేచి నిలబడుతుంది భూమి. ఎలా ఉన్నావు, నీకేం కాలేదు కదా అని గగన్ అంటుండగా ఏం కాలేదు అని అంటూ ఉంటుంది భూమి. చలికి వణుకుతున్న భూమిని చూసి వెళ్ళిపోదాం ఏం కాదు అని అంటూ డోర్ తీయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. కానీ డోర్ లాక్ అవ్వడం గమనించిన గగన్ డోర్ లాక్ అయిపోయింది అని అంటూ ఉంటాడు. ఇక భూమి భయంగా ఉంది అని అంటూ ఉంటుంది. ఏం భయపడకు, నిన్ను నేను కాపాడుకుంటాను అని గగన్ అంటూ ఉంటాడు. ఆ డోర్ ఓపెన్ చేయడానికి చాలా ట్రై చేస్తూ ఉంటాడు. ఈ షర్ట్ వేసుకో అని గగన్ భూమిని అంటున్నా కూడా వద్దు నాకు అని అంటూ ఉంటుంది భూమి. ఇక గగన్ ఆ డోర్ ఓపెన్ చేయడానికి ట్రై చేస్తూ ఉండగా ఇక భూమి చలికి వణుకుతూ ఒక చోట మూలన కూర్చుంటుంది. భూమి చలికి వణకడం గమనించిన గగన్ తన షర్ట్ విప్పి ఆ భూమికి తొడుగుతూ ఉంటాడు. ఏం కాదు, మనం ధైర్యంగా ఉండాలి, ఈ సిచ్యువేషన్ నుండి బయటపడాలి, నిన్ను నేను కాపాడుకుంటాను అని అంటూ భూమిని గట్టిగా వాటేసుకొని తన దగ్గరగా లాక్కుంటాడు గగన్. ఆ కోల్డ్ రూమ్ నుండి భూమి గగన్లు ఎలా బయటపడతారో, ఆ చలి నుండి తప్పించుకోవడానికి ఒక్కటవుతారో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.